ఈ కోలాటం అనేది ఒక గేమ్ తర అయిపోయింది అన్న. ఎట్లా అంటే కన్నా ఇది ఒక ఎక్సర్సైజ్ కూడా కూడా. ఎలా అంటే నేను రెండు మూడు కేజీలు తగ్గినాను ఇది వచ్చినాక. ఇది ఒక ఎక్సర్సైజ్ దా. నాకు తెలిసి చిన్నోళ్ళు ఆడేదే పెద్ద ఇదేం కాదు, పెద్దలు కూడా ఆడొచ్చు. కొందరు ప్రిస్టేజ్ చూస్తారు, ప్రిస్టేజ్ అనేది పెద్ద మ్యాటర్ కాదు దీనికి. కోలాటం అనేది వచ్చి మన పూర్వకాలంలో ఆడిండే ఒక ఆట. సో ఆడొచ్చు, అందరూ ఆడొచ్చు, ముసలోళ్ళే కానీ వయసు వాళ్ళే కానీ. ప్రిస్టేజ్ ప్రాబ్లం అనేది వచ్చి ఎవరు పెట్టుకోవద్దన్న, అందరూ ఆడాలా, అందరూ బాగుండాలా. ఇవి వచ్చి పూర్వకాలంలో మన ఆటలు వచ్చి మనం మురికూడదు ఎప్పుడూ లైఫ్ లాంగ్. కొందరు అంటారు ఏంటికి పోతురు ఏంటికి పోతురు, అదంతా తప్పు. మనకి ఇష్టం ఉంటే మనం ఏం చేస్తున్నాం రైట్.
సాధనమున పనులు సమకూరు ధరలోనంటారప్ప. సాధించాలంటే సాధన చేయాలా. దీనికి వాళ్ళే కాదు, ముసలోళ్ళు పెద్దోళ్ళు అందరూ నేర్చుకుంటామంటే రత్నమ్మ వాళ్ళు నేర్పిస్తారు. మీరు ఎవరైనా నేర్చుకోవాలంటే వాళ్ళ పేర్లు ఇస్తే కూడా వాళ్ళు వచ్చి నేర్పిస్తారు, అందరూ నేర్చుకుంటాము. నాకు కూడా ఆశే, బుక్స్ అన్ని చేర్చుకుంటే నేను కూడా వస్తానప్ప.
ఇప్పుడు ఒక ఊర్లో ఒక టీం కట్టాలంటే ఒక వ్యక్తి కారణం అయ్యే అవుతారు. వాళ్ళకి మాత్రము జోరుగా చెప్పాలి. గాయత్రి అనేసి వాళ్ళు పాపం చాలా శ్రమ తీసుకో ఉండారు ఈ చిన్నోళ్ళని చేర్పించేకే. కానీ
గాయత్రులు జోరుగా చెప్పాలి తట్టట బుక్సాగరం తరపున.
ఎలా అంటే ఇంట్లో ఊరుంది, ఎవరు కోలాట ఆడాలా అనేసి ఎవరు ఫోన్ చేయలేదు నాకు, వాళ్ళే ఫోన్ చేసింది. ఫోన్
ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు గాయత్రమ్మ గారికి.
ఒక ఇరవై ఇద్దరు ఫోన్ చేసిండారు. ఎలా అంటే మేము చందాపురం ఇంకా ఇంకా ముందుకున్నాము, నాకు వచ్చాక అయ్యేది. అయితే వాళ్ళు కొండపైన చూసి మీరే రావాలా, మీరే నేర్పియాలా మాకి, మా పిల్లోళ్ళకి అనేసి వాళ్ళు చాలా ఆటం చేసిన దానికి మీ ఊర్లో ఇప్పుడు కోలాట ఆడేకి నాకు ఒక అవకాశం ఇచ్చి చిక్కింది, మీకు చూసేకి మీకు ఒక ఆనందం చిక్కింది. ఈ టీం కట్టే కారణము గాయత్రి మేడం. వాళ్ళకి అందరూ జోరుగా చప్పాళ్ళు కొట్టాల. ఎలా అంటే ఏ పనిను ఎవరిని ఇంకా మడిచేలే, ఒక వ్యక్తి కారణం అయ్యే ఉండాల. ఏమే పని కానీ ఒక పెద్దోళ్ళు చిన్నోళ్ళే కానీ ఎవరన్నా కానీ ఏమే ఒక పని కావాలంటే ఒక వ్యక్తి కారణం అయ్యే అవుతారు. దాన్ని ఇంకా గాయత్రి మేడం జోరుగా చప్పాళ్ళు కొట్టాలి ఈ ఊరు మంది అంటాను.
అత్తిముఖంలో కూడా నేర్చుకునేదానికి ముందుకొచ్చినారు. గౌరమ్మ రత్నమ్మ గారి నంబర్ తీసుకొని అత్తిముఖం వాళ్ళు కూడా ఆడేదానికి సిద్ధంగా ఉన్నారు. అత్తిముఖం అంటే హస్తిముఖము.
నా పేరు రత్నమ్మ. నాకు యూట్యూబ్ ఛానల్లో ఉంది జై శ్రీరామ్ కోలాట రత్నమ్మ మేడం అంటే వస్తుంది. నా పే నా number nine seven four three five one eight six nine seven. ఎవరికన్నా ఆడాలా అని ఇష్టం ఉంటే ఫోన్ చేస్తే వచ్చి నేర్పిస్తాం.